గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జయ శ్రీరామ్. వందే మాతరం. కృష్ణ వందే జగద్గురు. భగవద్గీత జ్ఞాన విజ్ఞాన యోగము ఇరవై ఎనిమిదవ శ్లోకం. తేషాం త్వంతగతం పాపం జనానాం పుణ్యకర్మణాం తే ద్వంద్వమోహ నిర్ముక్త భజంతే మాం దృఢవ్రతాః. నిష్కామ భావముతో పుణ్యకర్మలు ఆచరించు పురుషుల పాపములు రూపుమాసిపోవును. అట్టివారు రాగద్వేష జనితములైన సుఖ దుఃఖాది రూపమోహముల నుండి ముక్తులయ్యెదరు. దృఢ నిశ్చయము కలిగిన అట్టి భక్తులు అన్ని విధముల నన్నే భజింతురు. పాపం స్వామి భగవద్గీతలో పదే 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 చెప్తూ ఉంటారండి, నిష్కామ భావముతోటి కర్మలు ఆచరించండి, పుణ్యకర్మలు కూడా నిష్కామ భావముతోటే ఆచరించండి, కోరికలతో చేయకండి. కోరికలతో మనం చేసి ఆ కోరిక తీరిన తర్వాత కూడా దుఃఖమే మిగులుతుంది. పుణ్యమని ధర్మమని భావించి నిష్కామ భావంతో కోరికలు లేకుండా చేయండి. అలా చేయడం వల్ల ఏమవుతుంది? అలా చేసే వాళ్ళ పాపములు రూపుమాసిపోవును, పాపాలు నశించిపోతాయి. అలా చేయడం వల్ల రాగ ద్వేషాది ద్వంద్వముల వలన పుట్టిన సుఖము దుఃఖము ఇవైతే ఏవైతే ఉంటాయో ఆ మోహము నుండి విముక్తులయ్యెదరు. ఏమిటి దీనికి తాత్పర్యము? తేలికగా ఒక ఉదాహరణ చెప్పుకుందాం. మన దగ్గర ఒక వాహనం ఉంటుంది అనుకోండి. ఉదాహరణకి మన ఇంట్లో ఒక కారు ఉంది. ఆ కారు కాస్త సెకండ్ హ్యాండ్ అయిపోయింది, అమ్మేద్దాం అనుకున్నాం. అన్నప్పుడు ఆ కారు మీద మనకి విపరీతమైన కోరిక, ఫలానా కంపెనీ కారు కొనాలి, ఫలానా రంగు కొనాలి, ఎప్పుడు కొనాలి ఎప్పుడు కొనాలి అని ముహూర్తాలు డేట్లు చూసేస్తే చాలా ఇష్టంగా ఎంతో మోహంతో ప్రేమతోటి ఎంతో ఆకర్షణతో ఆ కారు తెచ్చుకుంటాం. రెండేళ్ళు మూడేళ్ళు వాడిన తర్వాత ముందు ఎంత మోహం ఉందో, ఎంత ఇష్టం ఉందో, ఆ కారు మీద ఎంత శ్రద్ధ ఉందో ఆ శ్రద్ధ అంతా కూడా తగ్గిపోతుంది. నిదానంగా ఈ కారు అమ్మేద్దాంలే, ఇంకా ముందులా పనిచేయడం లేదు, కొత్త కారు తీసుకుందాం అనిపిస్తుంది. ఆ కారు మీద ముందున్నంత వ్యామోహం ఉండదు. మూడేళ్ల క్రితము అది కొనుక్కోవాలని తాపత్రయపడ్డాము. ఇప్పుడు ఇది అమ్మేద్దాము, ఎవరైనా మంచి బేరాన్ని కొనుక్కుంటే బాగుండని తాపత్రయం ఎక్కువైంది. అవునా కాదా? ఆ కారు మాత్రం అక్కడే ఉంది. కొన్న రోజు కారే, ఇప్పుడు పాతబడినాక కారే. మారుతుంది ఏమిటి? మన ఆలోచనలు మారుతున్నాయి. ఒకప్పుడు కొనేటప్పుడు ఆ కారు మీద విపరీతమైన ఆకర్షణ, ఇష్టం ఉంది. ఇప్పుడు అమ్మాలనుకుంటుంటే అయ్యో అమ్మొద్దు వద్దులే అని అనిపించట్లేదు, తొందరగా అమ్మేసి వదిలించుకుంటే బాగుండు అనిపిస్తుంది. అంటే అప్పుడున్న ఇష్టము, అప్పుడున్న ఆకర్షణ ఇప్పుడు లేవు. అప్పుడు కొనాలి, సొంతం చేసుకోవాలనుకున్నాం, ఇప్పుడు వదిలించుకోవాలి అనుకుంటున్నాం. సరే, ఆ కొనుక్కునేవాడు వాడికి ఇది సొంతం చేసుకోవాలనే ఆలోచన మొదలవుతుంది, ఆకర్షణ మొదలవుతుంది, ఇష్టం మొదలవుతుంది. అప్పటి నుంచి అది కొనుక్కున్నవాడు దాన్ని ఇష్టపడతాడు. అమ్మయ్య ఎలా అయితే ఏంటి, నాటికి ఒక కారు కొనుక్కున్నాను, మంచి కారు, బాగా నడుస్తుంది, నాకు ఉపయోగపడుతుంది. అమ్ముకునేవాడు అమ్మయ్య మంచి బేరానికి అమ్మేసుకుని ఈ కారును వదిలించేసేసుకున్నాను, నాకు డబ్బులు వచ్చింది అని ఎదురు ఆనందిస్తాడు. కారు అక్కడే ఉంది, కారుకి ఏ విధమైన రాగద్వేషాలు లేదు, మమతా మోహాలు లేవు, కారు అక్కడే ఉంది. ఆలోచనలు మనమే మారుతున్నాయి. ఒకప్పుడు దాని మీద రాగము, తర్వాత ద్వేషము, ఒకప్పుడు ఇష్టము, ఇప్పుడు ఇష్టం లేదు, ఒకప్పుడు ఆకర్షణ, ఇప్పుడు ఆకర్షణ లేదు. రేపు అదే కారుకి యాక్సిడెంట్ అయిందనుకోండి, యాక్సిడెంట్ అయినా కూడా ఆ కారు రూపం మారుతుంది తప్ప దానికి బాధ ఏమి ఉండదు. కారు యాక్సిడెంట్ అయింది అనేది బాధపడేది మనం. అంటే మన ఆలోచనల్లో నుండి పుట్టుకొస్తుంది. రాగద్వేషాలన్నీ కూడా, ఇలాంటి సుఖ దుఃఖాలు, ఈ ఆలోచనలన్నీ కూడా మనలో నుండి వస్తుంది. వస్తువులు వస్తువులుగానే ఉంటున్నాయి. మనము మన ఆలోచనలతోటి కష్టాన్ని లేదా సుఖాన్ని ఇవన్నీ కలగజేసుకుంటున్నాము. మీకు చక్కగా అర్థమైంది కదా. కానీ స్వామి ఏం చెప్తున్నాడు తెలుసా? ఇలాంటి ఎమోషన్స్ కంట్రోల్ చేసుకొని ఏం చేస్తా, నిష్కామంగా చేయండి. ఆ కారు కొనేటప్పుడు ఏ వ్యామోహం లేదు, నాకు ప్రస్తుతానికి అవసరం ఒకటి తీసుకుంటాను అంతవరకు. అమ్మేటప్పుడు కూడా ఏ బాధ లేదు, అమ్మేసి వదిలించుకుంటున్నానని ఆనందము లేదు. సరే ఇన్నాళ్ళు గడిచింది, ఇప్పుడు నాకు ఇది అక్కర్లేదు, వేరే ఎవరికైనా ఉపయోగపడుతుందేమో వాళ్ళకి ఇచ్చేద్దాం అంటే కర్మ చెయ్యండి. రాగద్వేషాలను విడిచిపెట్టి, ఎమోషన్స్ విడిచిపెట్టి, సెంటిమెంట్స్ విడిచిపెట్టేసి కర్మని కర్మగా ధర్మబద్ధంగా చేయండి. అప్పుడు రాగద్వేషాలను అంటించుకోకుండా ఉంటాము. అవి అంటించుకోవడం వల్లనే పాపపుణ్యాలు జనరేట్ అవుతున్నాయి. వాటి వల్లనే మనం ఇంకా జన్మలెత్తాల్సి ఉంటుంది. సరే, జన్మలెత్తే విషయం అలా పక్కన ఉంచండి. వాటి వల్లనే మనము ఈ సంసారంలో దుఃఖము అనుభవించాల్సి ఉంటుంది. ద్వేషము, అలాగే ఇష్టము, ఇవన్నీ కూడా ఈ మమతామోహాలన్నీ కూడా అందుకే కలుగుతున్నాయి. వాటిని విడిచిపెట్టి మీ కర్తవ్యం మీరు చేయండి అని స్వామి చెప్తున్నాడు. అలా చేయడం వల్ల ఏం జరుగుతుందంటే పాపం పోతుంది. ఇలాంటి దృఢ నిశ్చయం ఉన్న భక్తులు నన్నే భజింతురు. స్వామి కర్తవ్యాన్ని కర్తవ్యంగా చేయమని చెప్పాడు. ధర్మబద్ధంగా ఉత్సాహంగా భగవత్ పూజలా భావించి చేయమని చెప్పాడు. కర్తవ్యం విషయంలో రాగద్వేషాలకు అతీతంగా ఉండాలి. అతీతంగా ఉండటం వలన పాపపుణ్యాలు మనకు అంటుకోకుండా ఉంటాయి. తద్వారా మనం ఆ స్వామిని పొందగలుగుతాము. ఈ దృక్పథం ఉన్నవాళ్ళు, ఈ విషయం గురించి ఎరుక కలిగి ఉన్నవారు ఆ స్వామినే భజిస్తారు. ఎందుకు? మీకు ఇలా చెయ్యండి అని చెప్పి దారి చూపించిన వాడే మనం అలా చేయడానికి సహాయం కూడా చేయాలి కదా. కాబట్టి స్వామిని ఆరాధించుకుంటూ కర్తవ్య కర్మను మనం చక్కగా ధర్మబద్ధంగా చేయాలి. ప్రయత్న లోపం లేకుండా చేయాలి, నిష్కామంగా చేయాలి, ప్రతిఫలాపేక్ష రహితంగా చేయాలి. అప్పుడు పాప పుణ్యాలు అంటకుండా ఉంటాయి. అలా కాదు వ్యామోహంలో ఉంటే, సుఖ దుఃఖాది ద్వంద్వాలు కలిగి ఉంటే ఏమవుతుందంటే పాప పుణ్యాలు మళ్ళా మనకి కలుగుతాయి. వాటిని అనుభవించడం కోసం జన్మలెత్తాల్సి ఉంటుంది. ఆ పాప పుణ్యాల వలన, మన ఆలోచనల వలన ఈ జన్మలో కూడా మనం బాధలో ఏవో కాసేపు సుఖము కాసేపు దుఃఖము ఓదాని వెంట ఒకటి వస్తూ ఉంటే తద్వారా మనకు మనశ్శాంతి లేకుండా పోతుంది. తద్వారా మనం ఇంకాస్త మాయలో కూరుకొని పోతాం. కాబట్టి ఇవన్నీ వద్దు అనుకున్న వాళ్ళు కర్తవ్యం సరిగ్గా చేస్తూనే స్వామి పాదాలు పట్టుకొని, స్వామి నీవు చూపించిన దారిలో మేము సరిగ్గా నడవడానికి నీవే సహాయం చేయి, నీవే అనుగ్రహించు అని స్వామినే భజించాలి. ఇది ఈ శ్లోకానికి సారాంశం. మీకు చక్కగా అర్థమైందని భావిస్తున్నాను. లోకా సమస్త సుఖినో భవంతు. జై శ్రీరామ్, జై భారత్, జై హింద్. కృష్ణార్పణం.